హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకి కొత్త అమావాస్య ఉగాది 9వ తారీఖు మంగళవారం వచ్చిందండి. చక్కగా ఉగాది పూజ, లక్ష్మీదేవి పూజ ఎలా చేసుకోవాలి, ఇంట్లో ఉగాది కొత్త అమావాస్యకి అమ్మవారిని ఇంటిలోకి ఎలా ఆహ్వానించాలి అనేది ఈరోజు వీడియో అన్నమాట. అమ్మవారిని ఇంటిలోకి ఆహ్వానించాలి అనుకుంటే పూజ గదిని ముందుగా శుభ్రం చేసుకోవాలండి. పూజ గదిలో కొంచెం గంగాజలంతో నీట్గా క్లీన్ చేసుకొని పీఠం పెట్టుకొని చక్కగా ముగ్గు వేసుకొని పూజ గదిని అంతటిని కూడా ఈ విధంగా అలంకరించుకోవాలన్నమాట. ఎప్పుడూ కూడా కొత్త అమావాస్య అంటే లక్ష్మీదేవి పూజ, అమ్మవారికి పసుపు కుంకాలు సమర్పించి అమ్మవారికి నవధాన్యాల మీద కాయిన్స్ పెట్టి చక్కగా అమ్మవారిని అలంకరించుకొని అమ్మవారికి ముత్యాల దండ వేసి అమ్మవారికి ఇంటిలో ఆహ్వానం పలికి ఆ అమ్మని మనస్ఫూర్తిగా ఇంటిలోకి ఆహ్వానించాలండి. అమ్మవారికి ధూపం వేయాలి. ధూపం కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ కొత్త అమావాస్యకి ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారిని ఇంటిలోకి ఆహ్వానించాలి అంటే సింహద్వారం దగ్గర పసుపు కుంకాలతో సింహద్వారాన్ని అలంకరించి ముగ్గులు వేసి ఇంటిలో కల్లుప్పుతో ఇల్లంతా శుభ్రం చేసుకొని చక్కగా పూజ అనేది చేసుకోండి. ఉగాది రోజు పొద్దున్నే చేసుకోండి. అంతేకాదండి, అమ్మవారిని పెట్టుకొని అమ్మవారిని సుగంధభరితమైన మల్లెలు కానీ విరజాజులు కానీ ఏవైనా సరే సుగంధంగా మంచి వాసన వచ్చేటువంటి పువ్వులతో అమ్మవారిని అలంకరించాలి. కొత్త అమావాస్య అంటేనే అమ్మవారి పండగ. కొత్త అమావాస్య రోజు ప్రతి ఒక్కరూ అమ్మవారిని ఎంత బాగా అలంకరిస్తే అమ్మవారి మీ ఇంటిలో ఉండిపోతారనమాట. అమ్మవారికి చాలా ఇంపార్టెంట్ అండి కొత్త అమావాస్య అంటే గ్రామ దేవతల పండగ. అంతేకాదు సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి పండుగ. కొత్త అమావాస్య రోజు ఇలా పూజ చేస్తేనండి ఈ సంవత్సరం అంతా కూడా మీకు అష్టైశ్వర్యాలు సిరి సంపదలతో ఉంటారనమాట. అమ్మవారిని ఇంటిలోకి ఆహ్వానించి అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పించాలి. కొత్త పసుపు, కొత్త కుంకుమ, అంతేకాదండి కాయిన్స్ కూడా అమ్మవారి దగ్గర పెట్టుకోవాలి. లేకపోతే కాయిన్స్ మీద అమ్మ లక్ష్మీదేవిని పెట్టి కూడా పూజ చేసుకోవచ్చు. శ్రీ లలితాదేవి దగ్గర ముత్యాలు, చిట్టి గాజులు, ధాన్యం బుట్ట పెట్టాను. అమ్మవారు లక్ష్మీదేవిని పెట్టుకొని నవధాన్యాల మీద అమ్మవారి బంగారు కాయిన్స్ పెట్టి అమ్మవారికి ముత్యాల దండ వేసి ఎరుపు రంగు పుష్పాన్ని నుంచి ఈ విధంగా అలంకరించాను. అంతేకాదండి, ఇంకొకటి ఏంటంటే సాక్షాత్తు రావి చెట్టు విష్ణు స్వరూపం. అటువంటి రావి చెట్టు ఆకును తీసుకొచ్చి ఆకులను శుభ్రంగా కడిగి గంధము కుంకుమ బొట్లు పెట్టి లక్ష్మీదేవి దగ్గర ఇలాగా రావి ఆకుని చక్కగా అటు ఇటు పెట్టుకుంటే సాక్షాత్తు విష్ణుమూర్తి అనుగ్రహం ఉంటుందన్నమాట. రావి ఆకుల్ని ఇలా పెట్టుకొని ఎవరైతే అమావాస్య రోజు పూజ చేస్తారో విష్ణుమూర్తి శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం ఉంటుందండి. రావి చెట్టు అంటేనే సాక్షాత్తు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కొలువై ఉన్నటువంటి రావి చెట్టు ఆకులను మనము కొత్త అమావాస్య రోజు లక్ష్మీదేవి దగ్గర ఇలా పెట్టుకొని అమ్మవారిని పెట్టి అలంకరణ చేసి పూజ చేసినట్టయితే కూడా చాలా చాలా మంచిదండి. ఆ రోజు అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పించాలి. పాలతో చేసిన నైవేద్యాన్ని పెట్టాలి. పండ్లు పాలు ఏదైనా సరే నైవేద్యంగా పెట్టి అమ్మవారిని బాగా అలంకరించాలండి. అమ్మవారికి పసుపు కుంకుమ మెయిన్ ఇంపార్టెంట్. కొత్త పసుపు, కొత్త అమావాస్య అంటే అమ్మవారి గ్రామ దేవతల పండుగ కాబట్టి కొత్తగా ఆడించిన పసుపు కుంకుమని అమ్మవారి దగ్గర పెట్టాలండి. కాయిన్స్ని కూడా పెట్టి మనం పూజ చేస్తే కొత్త అమావాస్య రోజు చాలా మంచిది. మీ దగ్గర చిట్టి గాజులు ఎరుపు రంగు కానీ ఆకుపచ్చ కానీ చిట్టి గాజులు ఉండి కూడా పెట్టుకొని పూజ చేస్తే ఈ కొత్త అమావాస్య రోజు చక్కగా 9వ తారీఖు మంగళవారం వచ్చిందండి. ప్రతి ఒక్కరూ కూడా పూజ అనేది చేసుకోండి. సింపుల్గా ఇంటిలో కొత్త అమావాస్య రోజు ఇంటిలోకి ఆహ్వానించండి. సింహద్వారం దగ్గర ముగ్గులు వేసి ద్వారబంధాన్ని అలంకరించి మామిడాకులు కట్టుకోండి. మామిడాకులు దొరకనప్పుడు వేపాకులు కూడా కట్టుకుంటే చాలా మంచిదండి. అమ్మవారు కొత్త అమావాస్య రోజు ఇంట్లోకి వస్తారు. మనం ఇలా పూజ చేయటం వల్ల అమ్మవారి ఇంట్లో ఉండిపోతారు. ఈ సంవత్సరం అంతా కూడా మీకు మంచి అనేది జరుగుతుందన్నమాట. కొత్త అమావాస్య అంటేనే లక్ష్మీదేవి పూజ చాలా మంచిదండి. ప్రతి ఒక్కరూ కూడా ఉదయం చేయలేని వాళ్ళు చక్కగా సాయంత్రం చేసుకోండి. కొత్త అమావాస్య రోజు, ఉగాది రోజు సాయంత్రం ఎవరైతే అమ్మవారిని ఇలాగా చక్కగా అలంకరించి పూజ చేస్తారో ఆ ఇంట లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు, ఆయురారోగ్యాలు, సంపద అనేది కలుగుతుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా పూజ అనేది చేసుకోండి. ధూపం వేయండి అమ్మవారికి. అమావాస్య రోజు ధూపం వేస్తే ఇంటిలో నరదిష్టి, గ్రహపీడలు అనేవి ఉండవన్నమాట. సింహద్వారానికి పసుపు కొమ్ములు, అంతేకాదండి ఎండుమిరపకాయల మాల ఇవన్నీ కట్టుకుంటే కలబంద ఇవన్నీ కొత్త అమావాస్య రోజు సింహద్వారానికి పైన అటు ఇటు మనం నడిచినప్పుడు నెత్తి మీద ఉండాలన్నమాట. అలా కట్టుకుంటే కూడా చాలా మంచిదండి. ఈ కొత్త అమావాస్యకి ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారికి ఏమున్నా లేకపోయినా పసుపు కుంకుమ మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. పువ్వులు, సుగంధభరితమైన మల్లెలు, విరజాజులు ఇప్పుడు బాగా వస్తున్నాయి. అమ్మవారికి మల్లెలు కానీ విరజాజులు కానీ దొరకని పక్షంలో చిట్టి గాజుల మాల కూడా వేసి పూజ చేయండి. ఎరుపు రంగు పువ్వులు ఉండేలా చూడండి, చాలా మంచిదండి. అమ్మవారు శక్తి స్వరూపిణి అయినటువంటి శ్రీ మహాలక్ష్మికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. అమ్మవారిని ఎరుపు రంగు పువ్వులతో ఇలా చక్కగా అలంకరించి పసుపు కుంకుమ సమర్పించి నైవేద్యం పెట్టి ఈ సంవత్సరం అంతా మంచి జరగాలమ్మా, ఈ కొత్త అమావాస్య రోజు నరదిష్టి గ్రహపీడలు ఇంటికి పట్టకుండా మంచి అనేది జరిగి అందరూ ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని లక్ష్మీదేవిని మనసారా కూడా వేడుకోవాలన్నమాట. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఉగాది పూజ అనేది చేసుకోండి. పొద్దున్నే చక్కగా సింహద్వారం అలంకరించి ముగ్గులు వేసి ఇల్లంతా ఉప్పు నీళ్ళతో తుడుచుకొని పూజా మందిరాన్ని అలంకరించుకొని అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ పెట్టి నైవేద్యం పెట్టి పాలతో చేసిన పరమాన్నాన్ని నైవేద్యంగా పెట్టి ధూపం వేసి చక్కగా అమ్మవారికి ఇలా అలంకరిస్తే అమ్మవారి పిలవంగానే పలుకుతుందండి. అమ్మ అనుగ్రహం కూడా మీకు ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ కొత్త అమావాస్య రోజు సింపుల్గా ఇంట్లో ఈ విధంగా పూజ అనేది చేసుకోండి. ఓం శ్రీ మహాలక్ష్మి నమః. ఆ రోజు కొత్త అమావాస్య రోజు ఉగాది రోజు అమ్మవారి అష్టకము, అంతేకాదండి మంగళహారతి పాట అష్టకము, శ్రీ మహాలక్ష్మి అష్టకము, శ్రీ లలితాదేవి అష్టకము ఇవన్నీ కూడా చదువుకుంటే ఆ రోజు చాలా చాలా మంచిది. అంతేకాదండి 108 అష్టోత్తరాలు కూడా చదువుకొని అమ్మవారికి పూజ చేస్తే ఇంట్లో అంతా కూడా మంచి అనేది జరుగుతుందన్నమాట. మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటా. నచ్చితే ఒక లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. ధన్యవాదాలు.